హాయ్ హలో అండి అందరికీ. మేమైతే పిల్లలకి second Saturday Sunday two days holidays వచ్చినాయి, అందుకని ఊరు ఊరికి వెళ్తున్నాం.
ఉమ్?
పిల్లలు ఆల్రెడీ వెళ్ళిపోయారు, మా సొంత ఊరికి వెళ్తున్నాం అనమాట.
ఎవరిద్దరు?
ఇక్కడ మా అత్తమ్మ, మామయ్య, మా మరిది వాళ్ళు, ఇంకా వాళ్ళ పిల్లలు ఉంటారు అనమాట. నాకైతే బాగా చలిగా ఉంది. ఇంకా బైక్ మీద వెళ్తుంటే ఇంకా చలి ఎక్కువ ఉంటుందని తట్టుకోలేక నేనైతే స్వెటర్ వేసుకున్నా ముందే. అయితే మామయ్య నాటుకోడి తెచ్చిండంట వండడానికి. అత్తమ్మ అయితే సూపర్గా వండుతుంది నాటుకోడి కూర. అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా వండుతారు ఏందని మొత్తం వీడియో పెడతాను. వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి. నేనైతే అలాలు చేయిస్తేనే తింటాను అనమాట.
అలా చేపించుకొచ్చారా వాళ్ళ కాడ?
అది పడుతుంది.
అది కోళ్ళ మీద కనుక్కొని వచ్చినాం.
ఆహా.
ఇప్పుడు ఎంత కిలో లేనే లేదు, ఐదు వందలు పెట్టుకొని వచ్చింది ఆయన.
ఇది ఇప్పుడు ఇది ఎంత ఉంటుంది?
కిలోన్నర పైన ఉంటుంది. ఇది పండుగ నాడు పోదాం అనుకున్నాం. ఇంకా పండుగ నాడు అయితే ఇక అందరికీ సరిపోతుంది. మళ్ళీ అని సంక్రాంతి పండుగ రోజు
ఏం పండుగ రోజు?
టిఫిన్ పట్టుకురాను ఫోన్ చేయ, పాల పాలు తోడేయాలి.
ఇవాళ వాళ్ళు అడుగుతున్నారు, తాత కొని పోయామని అంటే కోడిపెట్టను కోసుకున్నాంలే అమ్మ అని.
టిఫిన్ పట్టుకురా ఫోన్ చేయ. మన అన్న టిఫిన్ ఏంటి పట్టుకురామా, సంచి సంచికి పట్టుకురామా, అలా పాలు తోడేయాలి.
అరే మీరు వస్తున్నారు మా అమ్మ గా పెట్ట పిల్లని వస్తుంది అనుకుంటాను. ఇంకా దీన్ని పట్టుకో.
ఇది అడగాలి మంచిగా.
మమ్మీ ఇది పెట్టరాట్లేదు.
పెట్టినావుగా పెట్టినావుగా తిప్పాలి రౌండ్గా, వద్దొద్దు, రౌండ్గా తిప్పాలి.
క్యాప్ కూస్తుంది ఎమ్మటే.
ఐషు నీకు అది పెట్టుకోవస్తుందా మరి? ఎట్లా పెట్టుకుంటావు?
కానీ బేబే కొత్తలు
కోడిని బేబే కోస్తున్నాడు. ఎవరు ఎవరు కోస్తారు? దా ఒకసారి ఎవరు కోస్తారు కోడిని చెప్పు.
అరవై అయ్యా కట్ట మీద.
ఎవరు కోసిండు కోడిని?
మరి కొత్తలు.
డాడీ కోసిండా? అది అట్లా తినొద్దు, నూనెలో ఎంపుకొని తినాలాగు. నూనెలో ఎంపిస్తా. ఇది ఎట్లా పెట్టుకుంటావో తెలుసా నీకు? పెట్టుకోవచ్చా? ఇది పెట్టుకోబాటు
బా ఇది వెళ్ళట్లేదు మమ్మీ,
నేహకి,
ఇది వెళ్ళాల్సిన అవసరం లే.
అది మినక్కకి తీసిస్తుంది.
చికెన్ కూర వండడానికి మసాలాలు రెడీ చేస్తుంది అత్తమ్మ.
అయితే ఏం చేసింది తాత?
ఏం చేస్తుండు?
కోడింగ్ వస్తున్నాను.
తింటావా నువ్వు? తింటావా నువ్వు? తిను తిను, తర్వాత వండాక తినవా? తింటావా?
ఇది చూడు,
ఏది ఎట్లా పెట్టుకున్నావు?
ఇట్లా
వావ్, అందరు చూపిరు ఎట్లా పెట్టుకున్నావు.
అసలు సూపర్.
ఐస్ పెట్టుకుంటుందా ఇప్పుడు? పల్లిగాడు ఏం తింటుండు? గాయ తింటున్నావు నువ్వు? ఇది తిందిరా. ఏది ఐస్ ఎట్లా పెట్టుకున్నావు? ఫింగర్స్ చూపి.
అవి చేతులు అందులో బాక్స్లో.
తిని ఇప్పుడు ఇట్లా ఎట్లనే తినాలి, అట్లా
గంప కింద ఉన్నాయి చూడు,
అట్లా ఈ
తినాలి.
ఆ పెద్ద కుందులు పట్టుకురా, పెద్ద కుందులు కోళ్ళ మీద కొంచు.
చేతి.
ఇక ఐస్ ఎట్లా తింటుంది అట్లా తినాలిరా మీరు.
కర్రదాన్ని పట్టుకురా, కర్రదాన్ని గంప కింద ఉన్నాయి చూడు,
నేహ ఎట్లా తింటున్నావు? ఇడికి రారే అందరు.
పెద్ద గంప కింద.
ఆ నల్లదాన్ని పట్టుకురా, దాన్ని ఉంచు, అది కోడి మీద కోళ్ళ మీద కావాలి. ఎర్రదాన్ని ఉంచురా, నల్లదాన్ని పట్టుకురా.
వీడియో కాల్ చేయమని చూపిద్దరు.
ఒక కోడి సరిపోదని ఇంకో కోడి పట్టుకరా అని చెప్తుంది అనమాట అత్తమ్మ ఫోన్లో. వెళ్ళేటప్పుడు తినడానికి బిస్కెట్స్ అట్లా కొన్ని ఐటమ్స్ తీసుకెళ్ళిన అనమాట.
చాలమ్మా ఐషు,
ముదురుకుందా మళ్ళీ సంవత్సరం సంవత్సరం పండుగ
చాలు అందరికంట, అక్కకంట, మిన్నక్కకు అంతే, ఇక అయిపోయింది.
మన కాడికి వచ్చాయి ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది.
ఇంకా చాలు.
అటు వరకు ఆరు నెలల కింద రాలేదా? ఏడాది వచ్చిన ఏడాది కింద
ఇంకొకటి వద్దు. ఎవరెవరికి చెప్పు, అది ఎవరికి చూపి, అది ఎవరికి?
ఒక కవర్లో పోసి పెట్టురా, అవి పిల్లలు ఆగమవుతారు.
మిన్నక్కకి, నీకు.
అయ్యయ్యో అయ్యో
ఇంకొకటి, ఇంకొకటి అది రెండు నీకా?
చెల్లెకు
కవర్లో పెట్టుకో, ఒకటి తిన్నాక ఒకటి తీసుకు నువ్వు.
చెల్లికాయ
మా ఐషు ముద్దు ముద్దు మాటలు మీకు నచ్చితే ఐషు కోసం ఒక లైక్ చేయండి.
అన్నీ వీళ్ళే ఖరాబ్ అయితే చెల్లెకు మీరే దాచుకోపు, నువ్వే దాచుకోపు. ఇక ఇల్లే పెట్టుకో, అన్ని ఇల్లే పెట్టుకో. అవి అవి చెరోటి అక్కలకు ఇంకా ఇవన్నీ అల్లే పెట్టుకో. ఇక అన్నీ తీసుకో. నీకు
నీకు అదే, నీకు అదేరా, అది అక్కకా?
అక్క
చీమిడి తీస్తా, చీమిడి తీస్తుందా? సర్దైందా?
కదా సంఖ్యలు కదా ఎత్తున పానం చేసి పిలిస్తే
ఐషు నేను కూడా ఇట్లా తింటున్నా చూడు. ఐషు పడదా ఇస్తుందా?
కోనే కోనే కొండంట
ఇవా ఇవి కావాలా? ఏవి కావాలి?
కోనే కోనే కొండంటు
పిల్లలందరూ ఫింగర్స్కి పెట్టుకొని తిన్నారని నేను కూడా తింటున్నాను అనమాట ఇక వాళ్ళలాగానే.
కోన కోన కొండంటు కోన కోన.
ఇగో చికెన్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాం రెడీగా.
నేను
పచ్చిమిర్చి, ఆనియన్స్, ఎల్లిపాయలు, ఇంకా కరివేపాకు,
దొడ్డకే మీద పడుతుంది.
దీని పేరు చూడు.
మసాలా, ధనియాల పిండి, పసుపు, జీలకర్ర.
ఏంటిది? ఆయిల్ మొత్తం పోస్తావా?
ఎంత పోసిన మొత్తం ఉంటుంది.
జీలకర్ర, జీలకర్ర వేడైనాక పచ్చిమిర్చి వేయాలి,
వెళ్తాయా?
ఎల్లిపాయలు వేయాలి. అయితే నాటుకోడి కావాలంటే మేము ఎక్కడ కొనుక్కరాము అనమాట, మేమే సాత్తాం. ఒక వీడియో కూడా పెట్టిన చూడండి యూట్యూబ్లో, మా దొడ్డి కాడ ఏమేమి సాత్తున్నామని, అక్కడ మేము సాదుతాం అనమాట. అందుకని ఎప్పుడైనా కావాలంటే తెచ్చుకొని వండుకోవడమే ఇక.
ఇప్పుడు కరివేపాకు వేయాలి. పోపు ఇట్లా వేయగానే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. కర్రీ మొత్తం అయ్యేసరికి ఎంత మంచి స్మెల్ వస్తుందో. మంచిగా వేడయ్యాక నెక్స్ట్ ఇప్పుడు ఉల్లిగడ్డ వేయాలి.
నీకేం పొద్దు పడతలేదు.
అది కూడా పడుతుంది ఇలా.
పడుతుంది.
పొద్దు పోతలేదు అది.
వీటిని బాగా కొద్దిసేపు వే వేగనివ్వాలి. వేగినాక అల్లం ఎల్లిగడ్డ వేయాలి. అల్లం ఎల్లిగడ్డ ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఆ కోడి సరిపోదని ఇంకో కోడి తెచ్చిర్రు, దాన్ని కూడా సాఫ్ చేస్తుండ అనమాట మామయ్య, బోరు గిట్లా వీకుతుండు. ఉల్లిగడ్డ ఇవన్నీ బాగా వేగాక ఇప్పుడు అందులో చికెన్ వేయాలన్నమాట. అగో చికెన్ వేసేసినాం. ఇప్పుడు చికెన్ వేసినాక బాగా మిక్స్ చేయాలి, కలబెట్టాలన్నమాట బాగా. కలబెట్టినాక కొద్దిసేపు దాన్ని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి, కొంచెం ఉడుకుతుంది ఇక.
ఇంతవరకు
ఉక్కిందా?
ఉడికింది ఉడికింది.
ఐషు మధ్యలో మధ్యలో వచ్చి ఉడికిందా ఉడికిందా అని అడుగుతుంది. నోరు ఊరుతుంది ఆమెకు కూడా ఎప్పుడెప్పుడు తినాలా అని.
అయ్యమ్మ అయింది అంటుంది అప్పుడు.
కాలేదురా, ఎసరు గుంజుకపోయి నూనె తేలాలి.
ఉడుకుతుంది. ఎసరు గుంజుకపోయి నూనె తేలాలన్నమాట.
తేలితే కారం వేస్తే అరే నీళ్ళ
అట్లా ఒక టెన్ మినిట్స్ ఉడికినాక కొంచెం సాల్ట్ వేయాలన్నమాట అందులో.
పొగలకు కనిపిస్తలేదు కర్రీ.
ఇట్లా మధ్యలో సాల్ట్ వేస్తే ముక్కకు బాగా పడుతుంది అనమాట ఉప్పు.
ఇదన్నమాట ఊళ్ళల్లో కలబెట్టే స్టైలు, ఇట్లా కలబెడతారు.
నీకు
వాటర్ వస్తున్నాయి కదా, వాటర్ అన్నీ పోయినాక కారం వేయాలి.
నూనె వేసిర్రు ఎంత?
అమ్మ ఒక్క రోజైనా ఫోన్ చూసుకుంటుందా?
నాకు చూసుకున్నాం.
నాకుందా?
ఆమె ఏడుస్తుంది అలా మమ్మీ కాడ పోయి ఫోన్ ఫోన్ కొని అంటుందా? చెప్పు.
నాకు చిన్న ఫోన్ ఉంది కాబట్టి సరిపోయింది.
చిన్న ఫోన్ చూసుకుంటుందా ఎప్పుడన్నా?
మీరు చిన్నపిల్లలు కాబట్టి ఏముండద్దు మీ దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి.
చూసుకుంటుంది.
నెక్స్ట్ ఏమేయాలో చెప్పు నేహ.
నెక్స్ట్ కారం.
నెక్స్ట్ కారం వేయాలి.
అంత కారమా?
ఏం కాదు, నాటుకోడి అంటే ఆ మాత్రం కారం ఉండాలి. పెట్టుకో, వంగు వంగు పెడుతుంది. ఆ లిప్స్ పెట్టుకో ఈడ.
కారం వేయగానే కొద్దిసేపు బాగా కలబెట్టి మూత పెట్టి పక్కన పెట్టాలి.
నువ్వు తీసుకో పెట్టు.
కొద్దిసేపు అయ్యాక వాటర్ పోయాలన్నమాట ఎసరు
అంటలేదు, అలాగే కింద తీసుకుని పెట్టు.
ఎసరు తెప్పు నాయన, ఎసరు తెప్పు, వాటర్ తెప్పు,
మంట లేకపోతే మంట బయటికి పెడతావు జరా,
వాటర్ తెప్పు.
లేకపోతే దింపుతావా? ఫైవ్ మినిట్స్ దింపు.
ఇంకా ఏది ఇది కాపిందా అన్న?
దింపితే ఇక మళ్ళీ కాపుతాడు.
లేకపోతే దాని మీద పెట్టుకోవాలి.
దేని మీద అమ్మ ఈయనే కాపు నాయన, గదరంతా ఆడొద్దు, ఇదే కొంచెం ఆడ పెట్టు.
మరి పెట్టుకోయ్యా పో.
అది
ఇది సెకండ్ కోడి, అది సరిపోదని ఇది మళ్ళీ కాపుతున్నారు.
అయ్యో ఏంద్రా నాయన, గ్యాస్ మీద నుండి పైన నుండి గ్యాస్
పొయ్యి మీదకి వచ్చింది, గ్యాస్ మీదకి వచ్చింది. పొయ్యి మామయ్య కబ్జా చేసుకుండు, అత్తమ్మ గ్యాస్ మీదకి వచ్చింది.
నీకు అల్పం లేస్తుంది కానీ
అనమాట ఎసరు. అయితే ముక్క మునిగేంత పోయాలి. ఇంకా కొంచెం ముదురు కోడి అయితే ఇంకొంచెం ఎక్కువనే పోయాలి. నాటుకోడి తొందరగా ఉడకదు కాబట్టి వాటర్ కొన్ని మరిన్నే పోయాల్సి ఉంటుంది. వాటర్ పోసినాక కొద్దిసేపు కలిపి మూత పెట్టి పక్కన పెట్టాలి.
సరిపోదు, ఉడకాలిగా.
అదే ఏదైనా గంట వస్తుంటారా? పౌడర్ వేసుకున్నట్టు
చాలు.
చికెన్ ఉడుకుతుంది. అయితే కొబ్బరి కుడక పొడి దంచుతుంది అనమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్ చేస్తామన్నమాట, అట్లయితే టేస్ట్ బాగుంటుందని.
నా కాడ కుక్క పొడి
కుడకపొడి వేసిన ఇందాకనే
చేసిన
కొబ్బరి పొడి వేసినాక ఫైవ్ మినిట్స్ అయినాక మసాలా వేయాలి.
మసాలా.
ఆ తర్వాత ధనియా పౌడర్ వేయాలి, ధనియాల పిండి.
ఘాట్ అవుతుంది.
ఆ తర్వాత ఫైవ్ ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే గుమగుమలాడే నాటుకోడి పులుసు రెడీ అనమాట. నేనైతే ఎన్నిసార్లు వండినా మా అత్తమ్మ అంత టేస్ట్ అయితే నాకు రావట్లేదు. ఇప్పుడు దగ్గర ఉండి మొత్తం చూసినా కదా, ఈసారి మళ్ళీ అట్లానే వండి ట్రై చేస్తా. నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. వా స్మెల్ అయితే అదిరిపోయింది. తిని చూడాలి ఎట్లుంటుందో.
తిను మిన్నక్క తింటుంది చూడు, అట్లా చేయొద్దు. తింటాము నువ్వు తిను, మంచిగా తిను. అన్నం అన్నం పెట్టుకుని పీసులు.
పోతామా నుంచి ఖరాబ్ ఖరాబ్ చేసిన మొక్కలు పండ్లు అది గుంజరాలా ఏముందా ఎలా వేస్తే అన్ని పెట్టింది.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
వీడియో మొత్తం.
చూశారు కదా మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.